ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఘన విజయం సాధించిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్నికలకు ముందు వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నింటినీ నెరవేర్చడమే కాకుండా ఈ సంవత్సరం రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అనేక ప్రణాళికలు రచించి రాష్ట్రం ప్రపంచంలోనే ఏ విధంగా ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేని విధంగా అభివృద్ధి చెందుతూ ప్రతి వ్యక్తి యొక్క తలసరి ఆదాయం కోట్ల రూపాయలు ఉండడమే కాకుండా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ప్రతి వ్యక్తి దగ్గర డబ్బు విపరీతంగా వీధుల్లో, ఇంట్లో, బ్యాంకుల్లో ములుగుతూ ఉంది. ఇది అందరం రోజు చూస్తూనే ఉన్నాం, పొగుడుతూనే ఉన్నాం. పక్క రాష్ట్రాలు పొగుడుతున్నాయి. సాక్షాత్తు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి నెల వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ధనం గురించి బ్రహ్మాండంగా పొగుడుతూ ఉన్నాడు. సరే, వీళ్ళందరూ పొగుడుతూ ఉంటే ఈరోజు తాజాగా అంటే మే ఇరవై ఎనిమిదో తేదీన కడప వేదికగా తెలుగుదేశానికి సంబంధించిన మహానాడు జరుగుతుంటే ఆ మహానాడు వేదికగా ముప్పై సంవత్సరాల క్రితం మరణించినటువంటి నందమూరి తారక రామారావు గారు దిగి వచ్చి మీరే కాదు నేను కూడా పొగుడుతానని ఆయన పొగడ్డం మొదలుపెట్టింది పెట్టడం జరిగింది. ఆ నందమూరి తారక రామారావు గారు ఆయన పొగుడుతూ ఉంటే ఆ రోజు తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు హైదరాబాద్, సికింద్రాబాద్ను జంట నగరాలుగా నేను అభివృద్ధి చేసిన, ఆ తర్వాత నా వారసునిగా వచ్చిన నా అల్లుడు చంద్రబాబు గారు సైబరాబాద్ను సాంకేతిక నగరంగా అభివృద్ధి చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో పెట్టాడు. తర్వాత రెండు వేల ఇరవై నా పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించి అమరావతిని సాంకేతికంగా ప్రపంచంలోనే పెద్ద రాజధానిగా అభివృద్ధి చేస్తుండు. ఇది నాకు సంతోషం, మీరు కూడా మా అల్లుల్ని ఆశీర్వదించండి అంటూనే ఇంకొక పక్క ఆ రోజుని పార్టీ పెట్టినప్పుడు యువత కోసం, యువత రాజకీయాలకు రావాలని యువగళం పేరుతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించిన ఈరోజు మళ్ళీ నా మనవడు లోకేష్ గారు నా రూపంలో యువగళం అనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించి ఒక కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి యువతకు ఆదర్శంగా ఉన్నాడు. మీరందరూ నిండు మనసుతో ఆదరించండి బ్రదర్ అంటూ టపక్కిన మాయమైపోయాడు. ముప్పై సంవత్సరాల క్రింద మరణించిన రామారావు గారిని తెచ్చి మహానాడులో రాష్ట్రంలో దేశంలో ఉండేటువంటి వాళ్ళు పొగిడేది సరిపోక లేనటువంటి మనిషిని తెచ్చుకొని పొగిడించుకున్నారు. ఆశ్చర్యంగా ఉంది కదా, చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అంటే కొందరికి ఆశ్చర్యం ఉండకపోవచ్చులే.
ముప్పై సంవత్సరాల క్రింద మరణించిన నందమూరి తారక రామారావు గారిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ రూపంలో తెచ్చి ఏవిని తయారు చేసి లేని లేనటువంటి మనిషిని ఉన్నట్టుగా చూపించి పొగిడించుకుంటారా? ఈ మధ్య తరచూ చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటుంటే ఎందుకబ్బా ఈయన పదే పదే అంటున్నాడు? సరే, దాని అవసరం వచ్చినప్పుడు లేదా రాష్ట్రంలో దాని అవసరం ఉపయోగపడినప్పుడు ఎక్కడైతే అవసరం ఉంటుందో దాని ఉపయోగం అక్కడ ఉపయోగపడుతుందని ఆలోచించినాం. ఈ విధంగా లేనటువంటి మనుషులను సృష్టించి వాళ్ళ చేత పొగిడించుకుంటారని ఇప్పుడే అర్థమైంది. కానీ వాస్తవం ఏంది? వాస్తవం ఏంది? ఆ రోజు కాంగ్రెస్ యొక్క నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఒక సినిమా నటుడుగా ఉండి ఎనభై మూడు ఆ ప్రాంతంలో తెలుగు జాతి కోసం తెలుగుదేశం పేరుతో తెలుగుదేశం పార్టీ పెడితే ఎంతోమంది యువకులకి అవకాశం ఇచ్చి ఆయన రాజకీయాలు చేస్తుంటే, ఆ తర్వాత ఆయన వ్యక్తిగత అవసరాలు తీర్చడం కోసం, కొన్ని ఇబ్బందులను అధిగమించడం కోసం, వైవాహిక జీవితం కోసం లక్ష్మీపార్వతి గారిని వివాహం చేసుకుంటే ఆమె ఏదో ఆధిపత్యం సాధ చలాయిస్తుందని, రామారావు గారు వాళ్ళ మాట వినలేదని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఒక వర్గం ఏర్పడి ఆయన అధికారాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో కుట్రలు పొంది వైస్రాయ్ హోటల్లో చెప్పులేపించి పార్టీని లాక్కొని పార్టీ పెట్టిన వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి బ్యాంక్ అకౌంట్లో ఒక రూపాయి లెక్క లేకుండా ఆయన ఎక్కడికి పోవడానికి ఛార్జీలు కూడా లేకుండా లాక్ చేసినటువంటి నిజం అది. ఆ రోజు మనం చిన్న పిల్లలుగా ఉన్నాం, మనం ఎవరం చూడలే, కానీ వీడియోలు ఉన్నాయి, కొందరు పెద్దోళ్ళు చెప్తుంటే మనం వింటున్నాం, అది నిజం. కానీ ఆ రోజు కూడా చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి గురించి రామారావు గారు అన్న మాటలు ఎన్నెన్నో మాటలు అన్నాడు. అవన్నీ మన నోటితో చెప్పిన మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటిదైతే ఈ రోజు లేనటువంటి వ్యక్తిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సృష్టించి మిమ్మల్ని పొగిడించుకోవడం కాకుండా లోకేష్ గారిని కూడా పొగిడించిండ్రు. ఇది కాదా ఇది కాదా సైబర్ మోసం అంటే? ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చాలామంది ఈవీఎంలు ఏదో ట్యాంపరింగ్ జరిగిందో లేదా ఈవీఎంలు మోసాలు జరిగినాయో ఏదో కుట్ర జరిగిందో అంటుంటే నమ్మబుద్ధి కాలే. కానీ ఈ రోజు నుంచి నమ్మాల్సింది అనిపిస్తుందేమో అనిపిస్తుంది. నేనే కాదు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నమ్మే అవకాశం ఉంది. ఎందుకంటే లేనటువంటి రామారావును సృష్టించి సృష్టించడమే కాకుండా ఆయన చేత పొగిడించుకున్నారే. అలాంటిది ఎలక్షన్స్లో ఈవీఎంలు అవి కూడా అలాంటివే కదా. ఎవరికి ఓట్లు వేసామో ఎవరికి ఓట్లు వేయలేమో ఆ విధంగా ట్యాంపరింగ్ చేసే అవకాశం కూడా ఉంది కదా. రాష్ట్ర ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, గమనించాలి, చాలా చాలా ఆలోచించాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో నాకు తెలిసిన మేర ఆంధ్రప్రదేశ్లో మనుషులు అనేటువంటి ఓటర్లకు ఉండకపోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ రూపంలోనే వేలాది ఓట్లు సృష్టించి వాటి ద్వారా ఎలక్షన్స్ పోయే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది.
ఇది కాదా తెలుగుదేశం అంటే? ఇది కాదా చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యం అంటే? ఇది కాదా లోకేష్ యొక్క సైబర్ నాలెడ్జ్ అంటే? బాబు గారు గ్రేట్ అయితే లోకేష్ బాబు గారు డబల్ గ్రేట్, తెలుగుదేశము ఇంకా గ్రేట్ గ్రేట్ గ్రేట్. చూద్దాం ప్రజలు దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు దాకా మీరు అధికారం లేకొచ్చిన తర్వాత చెప్పింది ఒక్కటి కూడా అమలు చేయక కనీసం మీ సొంత పార్టీ కార్యకర్తలు మీ సానుభూతి పరులే చేద్దరించుకుంటుంటే, మహానాడు వేదికగా మీరు చెప్పిందే చెప్తుంటే వాళ్ళు వినడలేక పక్కా పోయి ఉంటే అది గమనించిన వీళ్ళు ఎవరు మనల్ని పొగడలేదే, ఎవరు మనం పొగుడుతున్నా పట్టించుకోలేదని లేనటువంటి రామారావు గారిని తెచ్చి పొగిడించుకుంటారా? ఎవరు జనాలు ఏం నమ్ముతారు సమాజంలో? ఏది నిజమో ఏది అబద్ధమో, ఎవరు మనుషులు, ఎవరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటో, ఏ యంత్రాలు, ఇంకా నిజం అనేది అబద్ధానికి తేడా ఉండదు. ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఉండే మీడియా ఏది నిజమో ఏది అబద్ధమో తెలియలేని ఒక స్థితి లేకపోయి మన ఎన్నికలకు పోయినాయి. అది చాలామంది పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. ఇంకా అలాంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి నా తలుచుకుంటే ఇంకా అనవసరం అనిపించింది అబ్బా. ఎలక్షన్స్ జరగడం కానీ నిజమేదో అబద్ధమేదో తెలుసుకునే అవకాశం కూడా లేదు. చూద్దాం జనాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు.